Hi, welcome to Mana Movie Updates.
Tollywood most awaited మూవీస్లలో Ntr Devara movie కూడా ఒకటి. కొరటాల శివ డైరెక్ట్ చేస్తున్న ఈ మూవీపై ఆడియన్స్ లో భారీ అంచనాలే ఉన్నాయి. ఈ మూవీ మనకు పాన్ ఇండియా రేంజ్ లో అక్టోబర్ పదిన రిలీజ్ అవుతుంది. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ మూవీ అక్టోబర్ మంత్ లో రిలీజ్ అని మూవీ టీమ్ రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేయగానే అక్టోబర్ లో రావాల్సిన కొన్ని సినిమాలు పోస్ట్ పోన్ కూడా అయ్యాయి. కానీ ఒక Kannada Movie మాత్రం ఈ మూవీకి పోటీగా అక్టోబర్ లో రిలీజ్ డేట్ ని ఫిక్స్ చేసుకుంది. ఈ ఇయర్ పాన్ ఇండియా మూవీగా వస్తున్న మార్టిన్ మూవీ అక్టోబర్ పదకొండున రిలీజ్ కానుందని మూవీ టీమ్ అఫీషియల్ గా అనౌన్స్ కూడా చేసింది. ఈ కన్నడ మూవీకి ఏపీ అర్జున్ డైరెక్షన్ వహించగా ఈ మూవీలో ధ్రువ సర్జా హీరోగా మనకు కనిపించనున్నారు. ఈ మూవీపై కూడా ఆడియన్స్ లో భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దేవర మూవీకి పోటీగా వస్తున్న ఈ మూవీ లాస్ట్ వరకు రేస్ లో ఉంటుందా లేక సైడ్ అయిపోతుందో చూడాలి. కన్నడ మార్టిన్ మూవీ దేవర మూవీకి పోటీగా రావడం ఎంతవరకు కరెక్టో కింద కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే దేవర మూవీ నుంచి రిలీజ్ అయిన ఫస్ట్ లిరికల్ సాంగ్ ఎలా ఉందో కింద కమెంట్ చేయండి. That's it, today video ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి ఇంకెన్నో మూవీ అప్డేట్స్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.